నా హుజరాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రెవ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా ఫస్ట్ దాని జవాబు చెప్పాలి నంబర్ వన్ నంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంబీఓ లకి ఎమ్మెల్యే పెట్టిన రెవ్యూ మీటింగ్ ఎట్లా పోతానని అడుగుతాను ఇంకో ఏ రైట్ నేను అడగడానికి

నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవెన్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీస్ పంపుతారా ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ థింగ్ డిఓని సస్పెండ్ చేయాలి ఎటు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేసి చేయాలని డిమాండ్ చేస్తున్నా గౌరవ చైర్మన్ గారు డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి నేను ఈ నోటీస్ నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కున్నాను రివ్యూ పెట్టుకున్నాను ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప वॾे जी उन वेंदन जी उन वेंदे जीवन वेंदन जी ఇక్కడ హెల్ప్ అవ్వొచ్చు కరెక్ట్ మీరు మైక్ లో జవాబు చెప్పండి మీరు చెప్పండి అంటే నేను ఎమ్మేలేదా అరే కూచాయనిము యు ఆర్ ఇన్సల్టింగ్ us వెన్ హౌ హౌ యువర్ హౌస్ నాట్ ది సెంటర్ లెటర్ అరే లెటర్ సెంటర్ లెటర్ జవాబు చెప్పనా ఏటిటి మొకొత్తమను ఇస్తలేరు నేను ఎన్ఎల్ఎల్ దగ్గర రివ్యూ చేస్తాను మీడియా మొత్తం జరుగుతుంది నేను ఎన్ఎల్ఎల్ దగ్గర రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాను ఎడ్యుకేషన్ లో పార్ట్ లేదు నా మైండ్ హ్యాండిల్ రాయే మా సభ్యులందరూ గమనికేనా నేను జవాబు చెప్పాల్సిన వీరు ఒకసారి సతలో కరించుకును నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాను నో రాజకీయం అవుతుంది విమర్శకుల స్పీచ్ లేము నేను మీటింగ్ పెట్టుకుంటే డిఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు ఎంఈఓల్ అని డిమోషన్ చేస్తారు ఎట్లా కలెక్టర్ గారు ఎగ్జామ్ ఇప్పుడు సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు నేను ఎమ్మెల్యే అంటే మీ బాస్ అనే చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోకాల్ నో నా ప్రయత్నం నో వాట్ ఏమంటే మీకు జవాబు ఎప్పుడు మీరు చేయాలి Yeah, what that's what you're treating us. Like. this? Government is treating yeah, us like this. Yes. What is this letter, madam, if you're not treating me like this? So what is this letter? We have what is your notice also? You know our KTR also has also spoken to you on this issue. Yes, you where is the action, madam? It's been five days. What is there to examine in this? No, so what is there to examine in this? What right does he have? No, so what right does he have Dino, diyor Dino, Dino, diore diore diore. Diore. Dino, diore. Dino, Dino,